షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో భాగంగా ఆళ్లగడ్డ టౌన్ లో కొత్త మసీద్ ఏరియాలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళలు అందరూ కూడా వచ్చి దీనికి మద్దతు పలుకుతా ఉన్నారు. ఈరోజు ప్రతి ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మహిళల్ని మేము అడగడం జరుగుతా ఉంది. మా ఆ రోజు చంద్రబాబు నాయుడు చెప్పినాడు కదా, మీకు జగన్మోహన్ రెడ్డి చేసే పథకాలే కాకుండా నేను చెప్పిన హామీలన్నీ కూడా నెరవేరుస్తా అని చెప్పినాడు. మరి మీకు ఏదైతే 1500 చెప్పినాడో 18 ఏళ్ళు దాటిన వాళ్ళకి అది వస్తుందా అని అడిగితే ఎవరు రాలేదని చెప్తున్నారు. అదే విధంగా 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి 18,000 జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చేవాడు కదమ్మా, 45 ఏళ్ళు దాటిన మహిళలకి అది వస్తుందంటే అది రావడం లేదని చెప్తున్నారు. ఇట్లా ఎన్నో, ఇంకా ఒకటని కాదు, ఈరోజు రైతు భరోసా గురించి కానీ, ఈరోజు ఫ్రీ బస్ గురించి కానీ, ఇట్లా ప్రతి ఏది అడిగినా కానీ ఇప్పటికీ మాకు అందలేదని చెప్పే సమాధానమే తప్పితే ఎక్కడా కూడా వచ్చిందని చెప్పే పరిస్థితి లేదు. ఇంత ప్రజల్ని మోసం చేసి మళ్ళా ఈరోజు కేవలం అమరావతి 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 అనుకుంటూ ఆ భ్రమరావతిలో ఆ భ్రమలో బతుకుతా ఉన్నాడు, మళ్ళా ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈరోజు సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు ఏది వచ్చినా కానీ ప్రజలు ఏ ఎలక్షన్ వచ్చినా కానీ మున్సిపాలిటీ కానీ జెడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ ఆ రోజు వాళ్ళు ఓటనే ఆయుధంతో మీకు సరైన బుద్ధి చెప్తారని చెప్పి నేను అందరికి కూడా తెలియజేస్తున్నా. ప్రజల్ని మరొకసారి నేను ఒకటే చెప్తున్నా, మన భయమే వాళ్ళ ఆయుధం. మీరు భయపడకుండా ప్రశ్నించడం స్టార్ట్ చేసి మీ ఇంటి దగ్గరికి ఎవడు వస్తే వాడికి వచ్చినాయంటే వచ్చినాయని కాదు, రాలేదనేది ఖచ్చితంగా చెప్పాలా. చెప్పి అడిగినప్పుడే ఖచ్చితంగా మనం అడిగి సాధించుకుంటామని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తాం.
నువ్వు ముందు ఇచ్చేసుకుంటావు.
జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడడం వల్ల తల్లికి వందనం అనే పథకం వచ్చింది. లేకుండా ఎవరికి రాని పరిస్థితి. ఇలా ప్రతి ఒక్క విషయము మీకు వివరించడానికి మొదటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి శ్రీ భూమా కిషోర్ రెడ్డి గారు మాట్లాడుతారు.
1500 రూపాయలు ఇస్తామని చెప్పి నెల నెల వాళ్ళు ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఆ హామీ అమలు చేయాల్సిన పరిస్థితి వస్తే ఉంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి, ఆ హామీ ఇవ్వాలంటే, ఆ పథకం ఇవ్వాలంటే అని చెప్పే పరిస్థితికి ఈరోజు ఈ మంత్రులు దిగజారిపోయారు. ఏమో ఒక్కరికైనా ఏమైనా పథకాలు సరిగ్గా వస్తున్నాయమ్మా? ఇంత ముందుతో పోలిస్తే ఇప్పుడు ఏ పథకమైనా మీకు వస్తున్నాయమ్మా సరిగ్గా? ఏమీ రావట్లేదు. మేము చెప్పేది అదే. ఈరోజు ఆ పథకాలన్నీ కూడా ఏమేమి రావట్లేదో మీరు ఒకసారి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి మళ్ళీ వచ్చింది. ఎందుకంటే కూటమి నాయకులు ఆ రోజు ఓట్ల కోసం ప్రతి ఇంటికి గడప గడప తిరిగి మీకు అవి వస్తాయి ఇవి వస్తాయి, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, మీ ఇంట్లో పేర్లు రాసుకొని ప్రతి ఒక్క మీ బయోడేటా కలెక్ట్ చేసుకొని అందరినీ కూడా మోసం చేయడం జరిగింది. ఆఖరికి ఎంత దిగజారిపోయారంటే ఆ రోజు పెట్రోల్ రేట్లు తగ్గిస్తాము, డీజిల్ రేట్లు తగ్గిస్తామని చెప్పేసి ఇప్పటికైనా ఆళ్లగడ్డలో నాయకత్వం ముందు ప్రజలకి సేవ చేసి దాని మీద చిత్తశుద్ధి పెట్టండి. ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి ఒక్కసారి ప్రజల్లోకి రండి, దమ్ముంటే. ప్రజలు మిమ్మల్ని చొక్కాలు పట్టుకుని అడగాలన్నారు ఆ రోజు. కాలర్లు పట్టుకుని అడగండి, మేము కానీ ఏ హామీ కూడా అమలు చేయకపోతే మా కాలర్ పట్టుకుని అడగమన్నారు. ఈరోజు ఏం పట్టుకుని అడగాలమ్మా మిమ్మల్ని?
దానికోసం కేవలము బురద జల్లే కార్యక్రమం కింద నెపమేస్తూ వీళ్ళు ఇలా చేశారు, వాళ్ళు ఇలా చేశారని ప్రజలను డోలాయమానంలో పెట్టి, అదే మేము రెడీ, మీరు అన్న కాడనే మేము ప్రమాణం చేస్తున్నాము, మరి మీకు ఆ దమ్ముందా అంటే ఆ విషయాలు పక్కన పెట్ట బావా ట్యాక్స్ ఘనత. కాబట్టి మీరందరూ కూడా మీ మీ సోషల్ మీడియాను బలంగా వాడండి.
పోయి మీ గ్రీవెన్స్ క్లియర్ చేస్తాను. ఇప్పుడు మీరు ఎవరిని అడిగే పరిస్థితి లేదు. ఎవరినైనా అడిగితే వాళ్ళు రిటర్న్ ఏం అడుగుతారనే భయం ఉంది ప్రజల్లో. కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు నిరుద్యోగులకు చెప్పినాడు, ఆ రోజు మొత్తం అందరికీ 3000 రూపాయలు ఇస్తాను. ఒక్క పిల్లోడి కన్నా వచ్చిందా? మన ఆళ్లగడ్డలో ఎంతమంది పిల్లలు, ప్రతి ఒక్కరు ఈరోజు ఇంజనీరింగ్లు డిగ్రీలు చదువుకొని బ్రహ్మాండంగా పిల్లలు ఉన్నారు. ఈరోజు ఇంతమంది మైనారిటీ అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు ఇక్కడ ఉన్నారు. మీలో 50 ఏళ్ళు దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటారమ్మా? సగం పైన ఉంటారు. 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఆ రోజు 4000 పెన్షన్ ఇస్తాను. మరి ఏమైనా మీకు పెన్షన్? ఈరోజు రజక సోదరులు ఉండినారు, న్యాయ బ్రాహ్మణ సోదరులు.